Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు ఎప్పుడెప్పుడో వస్తాయని చాలామంది రైతులైతే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే గడిచిన ఏదైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం ఉందో, అలాగే యాసంగికి సంబంధించిన పంటలకైతే కేవలం 4 ఎకరాల వరకు అయితే ఇచ్చారు కదా. మరి 10 ఎకరాల వరకు అయితే ఎందుకు డబ్బులు అయితే రాలేదు, ఆ పాత బకాయిలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆశతో ఎదురైతే చూస్తున్న వారికైతే ఈ రోజున ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏదైతే రైతు భరోసా గురించి మాట్లాడడం అయితే జరిగిందో, ఈసారి అయినా మనకైతే కరెక్ట్గా రైతు భరోసా వస్తుందా రావట్లేదని చాలామంది మన రైతు సోదరులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈరోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి తెలుసుకుందామండి. మీలో కనుక ఎవరైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు మీకు వస్తుందా రావట్లేదా, లిస్టులో పేరు ఉందా లేదా తెలుసుకోవాలనుకుంటున్నారా, అయితే వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ చేసేయండి. ముందుగానే చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తీసుకురావడం అయితే జరిగిన విషయం మనలో చాలామందికి తెలిసింది కదా. 6 గ్యారెంటీ పథకాల్లో ఇది ఒక పథకం అండి. ముఖ్యంగా ఈ పథకం ఎలా స్టార్ట్ అయిందంటే, గతంలో చూసుకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చేసి మనకైతే సీఎంగా కేసీఆర్ గారు రైతు బంధు పేరిట సంవత్సరానికి 10,000 రూపాయలు ఇచ్చారు కదా. కాంగ్రెస్ అధికారంలో రాగానే వెంటనే సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి గడిచిన ఎలక్షన్ ముందు. అదే హామీ ప్రకారంగా చాలామంది రైతన్నలు కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడం అయితే జరిగింది. దాని తర్వాత మనకి యాసంగి సీజన్ సంబంధించిన ఒక పంటకైతే డబ్బులు అయితే రైతు భరోసా సంబంధించిన మాత్రమే ఇవ్వడం అయితే జరిగిందండి. ఆ యాసంగి సీజన్లో కూడా కేవలం 1 నుంచి 4 ఎకరాల వరకు అయితే ఇచ్చారు కదా. మిగతా 4 నుంచి 10 ఎకరాలు కలిగిన వరకు అయితే పెండింగ్ అయితే పెట్టారండి. దానికి కూడా కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని ఇప్పుడైతే పెండింగ్ అయితే పెడుతున్నాం. రాబోయే రోజుల్లో మళ్ళీ దీన్ని కూడా బిల్లులు అయితే ఇచ్చేస్తామని చెప్పారు. కానీ మనకైతే ఆ బిల్లులు అనేది ఇప్పుడు దాకా మంజూరు అయితే కాలేదండి. సో చాలామంది రైతులు అయితే ఇబ్బంది అయితే పడుతున్నారు. మళ్ళొక్కసారి మనకైతే యాసంగి సీజన్ అయిన తర్వాత వెంటనే వానాకాలం సీజన్ కూడా స్టార్ట్ అయితే అయింది కాబట్టి రైతులు మళ్ళీ పెట్టుబడి వైపు చూస్తున్నారని మళ్ళీ రైతు బంధు కాకుండా ఇప్పుడు రైతు భరోసా వస్తుంది కదా, దానికి సంబంధించిన డబ్బులు వస్తాయని చాలామంది అనుకున్నారు. దాంట్లో కూడా మనకైతే డబ్బులు వచ్చేసి దాదాపు ఒక 70% నుంచి 80% మందికి మాత్రమే రావడం అయితే జరిగింది. మిగతా ఒక 2,000 కోట్ల రూపాయలు ఆ పెండింగ్ డబ్బులు అయితే ఉన్నాయి. వాటి గురించి వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రి గారు ఏమంటున్నారంటే, పాత బకాయిలు ఉన్నాయి కాబట్టి ఈ ఆగస్టు 15 కల్లా మేమైతే క్లియర్ అయితే చేస్తామని ఆయన అయితే చెప్తున్నారండి. అలాగే యాసంగి సీజన్లో మాత్రం ఎలాంటి అప్డేట్ అయితే లేదు. అప్డేట్ వస్తే మాత్రం తప్పకుండా మీకు వీడియో రూపంలో అందించడం అయితే జరుగుతుందండి.